మహబూబ్ నగర్ జిల్లా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో భారీ అవినీతి తిమింగలం బయటపడింది. డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్గా పనిచేస్తున్న కిషన్ ఆదాయానికి మించి ఆస్తులు వెనకేసినట్టు ACB గుర్తించింది. ఒకటి రెండు కాదు, ఏకంగా 500 కోట్లు అక్రమాస్తులు కూడా పెట్టుకున్నాడు ఈ కిషన్. తవ్వే కొద్దీ బయటకు వస్తున్న కిషన్ ఆస్తుల చిట్టా చూసి ACB అధికారులే నివ్వెరబోయారు. ACB చరిత్రలోనే ఈ స్థాయిలో అక్రమాస్తులు బయటపడడం ఇదే తొలిసారి. మహబూబ్ నగర్ జిల్లాలో ఒక అవినీతి అధికారిని ACB అరెస్టు చేసింది. డిప్యూటీ Transport Commissioner Kishan మీద అవినీతి ఆరోపణలు రావడంతో ACB అధికారులు ఆయన ఇల్లు, ఆఫీస్, బంధువులు, స్నేహితుల ఇళ్లలో సోదాలు నిర్వహించారు. 15 బృందాలుగా ఏర్పడి హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్, సికింద్రాబాద్లోని 12 ప్రాంతాల్లో ఏకకాలంలో సోదాలు చేశారు. మొత్తం 12 కోట్ల 72 లక్షల విలువైన స్థిర చరాస్తులు లభ్యమయ్యాయి. అధికారులు స్వాధీనం చేసుకున్న డాక్యుమెంట్లతో పాటు మొత్తం కిషన్ ఆస్తుల విలువ వందల కోట్లలో ఉన్నట్లు అధికారులు చెప్తున్నారు. ACB చరిత్రలో ఇంత భారీ మొత్తంలో అక్రమాస్తులు బహిర్గతం కావడం ఇదే తొలిసారి. కిషన్ కు నిజామాబాద్లోని లహరి ఇంటర్నేషనల్ హోటల్లో 50% వాటా ఉంది. 3000 చదరపు గజాల విస్తీర్ణంలోని రాయల్ ఓక్ ఫర్నిచర్ షాప్లో ఓనర్షిప్, అశోక టౌన్షిప్లో 2 ఫ్లాట్లు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. సంగారెడ్డి జిల్లా నిజాంపేటలో 31 ఎకరాల వ్యవసాయ భూమి, 4000 గజాల్లో పాలీ హౌస్, నిజామాబాద్ మున్సిపాలిటీ పరిధిలో 10 ఎకరాల కమర్షియల్ ల్యాండ్ ఉన్నట్లు నిర్ధారించారు. కిషన్ బ్యాంక్ ఖాతాలో 1 కోటి 37 లక్షల డబ్బు, బ్యాంకు లాకర్స్లో కిలోకు పైగా బంగారం, 2 లగ్జరీ కార్లు ఉన్నట్లు తేల్చారు. కిషన్ కూడబెట్టిన ఆస్తుల విలువ బహిరంగ మార్కెట్లో 500 కోట్లకు పైగానే ఉంటుందని అంచనాకొచ్చారు. కిషన్ నాయక్ డ్రైవర్ శివశంకర్ను ఆయనకు బినామీగా ACB అనుమానిస్తోంది. కిషన్ను ACB అరెస్ట్ చేసిన వెంటనే శివశంకర్ పరారయ్యాడు. తన ఫ్యామిలీతో సహా ఎక్కడికో వెళ్లిపోయాడు. కిషన్ ఇంటి సీసీ కెమెరాలో శివశంకర్ ఎక్కువగా కనిపించాడు. దీంతో ఆయన అక్రమ ఆస్తులకు సంబంధించిన చాలా విషయాలు శివశంకర్కు తెలిసే అవకాశం ఉందని ACB అధికారులు అనుమానిస్తున్నారు. దీంతో శివశంకర్ కోసం గాలింపు ప్రారంభించారు. శివశంకర్ దొరికితే కిషన్ అక్రమాస్తుల గురించి మరిన్ని విషయాలు బయటకొచ్చే అవకాశం ఉంది.